Malayalam movie అయిన అవిహితం అంటే అక్రమ సంబంధం one hour forty five minutes run టైంతో ఇప్పుడు జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగులో అవైలబుల్గా ఉంది. డబ్బింగ్ కూడా బాగానే ఉంది. మూవీ చూశాక నా ఒపీనియన్ ఏంటంటే మాత్రం నచ్చలేదు గైస్. అక్రమ సంబంధం అనే చిన్న కాన్సెప్ట్ని తీసుకొని సినిమా మొత్తం డ్రాగ్ చేశారని ఇలా అనిపించింది. స్టోరీ లైన్ ఏంటంటే ఊరిలో ఖాళీగా ఉండే ప్రకాష్ అనే అతను రాత్రిపూట మందు తాగి ఇంటికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్నప్పుడు అతనికి చీకట్లో ఒక జంట రొమాన్స్ చేసుకోవడం కనిపిస్తుంది. కానీ ఆ చీకట్లో ఉన్న అమ్మాయి ఎవరనేది మాత్రం ప్రకాష్కి అర్థం కాదు. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రకాష్ రాత్రి తను చూసిన దాని గురించి వేణు అనే టైలర్కి చెప్తాడు. కానీ అతను నమ్మడు. అప్పుడు ప్రకాష్ వాళ్ళు ఈ రాత్రి కూడా కలవడానికి వస్తారు, నేను నీకు చూపిస్తానని వేణుని తీసుకుని వెళ్తాడు. వేణు ప్రకాష్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇద్దరు చీకట్లో మళ్ళీ కలుస్తారు. అయితే అతను వినోద్, అలాగే ఆ అమ్మాయి నిర్మల అనే టైలర్ అయిన వేణు చెప్తాడు. ఎలాగంటే తనకు చీకట్లో ముఖం కనిపించకపోయినా సైజ్ చూసి చెప్తాడు. నిజానికి నిర్మల బ్లౌజులు వేణునే కుడతాడు కాబట్టి వాళ్ళు ఇద్దరు ఇదే విషయాన్ని నిర్మల భర్త అయిన మాధవన్కి చెప్పాలని చూస్తారు. అయితే నిర్మల భర్త మాధవన్ వేరే ఊర్లో పనికి వెళ్ళి ఉంటాడు. విషయం తెలుసుకున్న మాధవన్ భార్యని ఎలా పట్టుకున్నాడు, అసలు చీకట్లో ఉంది తన భార్యనా లేక ఎవరనేదే మూవీ స్టోరీ. అంటే కాన్సెప్ట్ బాగున్నప్పటికీ బాగా లాగ్ చేశారనేలా అనిపిస్తుంది మూవీ. అయితే మూవీని ఫ్యామిలీతో చూడొచ్చా అంటే చూడలేం. కొన్ని చోట్ల ముద్దు సీన్లు ఉంటాయి. మూవీలో కొంచెం డిస్టర్బింగ్గా ఉండొచ్చు. మూవీ చూడొచ్చా అంటే జస్ట్ వన్ టైం వాచబుల్ అని చెప్తాను, అది కూడా టైం ఉంటేనే. More related videos subscribe our YouTube channel and support guys.